Hello friends, welcome to the Mana ooru Mana gudi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం వచ్చేసరికి పల్నాడు జిల్లా గురజాల మండలం jangamaheswarapuram గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ temple అంతా చాలా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, ఏమేంటి ఇక్కడ స్వామివారిది ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి అన్ని తెలుసుకుందాం. పదండి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. చుట్టుపక్కల గుడి ఎలా ఉంది, ప్రాంగణం ఎలా ఉంది అనేది చూద్దాము. ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే ఇక్కడ స్వామివారికి ఇక్కడ అన్నదానం జరుగుతుందంట. విశేషంగా శనివారం శనివారం కూడా పూజా కార్యక్రమం జరుగుతాయి అంట. అలాగే ఇక్కడ విశేషంగా అన్నప్రాసన చేస్తారంట. ఇక్కడ నామకరణాలు చేస్తారంట. నామకరణం చేసి ఇక్కడ స్వామివారి ఇక్కడ ప్రత్యేకత. చుట్టుపక్కల ఎలా ఉంది ఏందో వ్యూ కూడా చూద్దాము రండి. ఇక్కడ స్వామివారు వచ్చేసి హయగ్రీవ స్వామివారి ఇక్కడ హయగ్రీవ స్వామివారిని పెట్టారు. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఇంకా చూద్దాము రండి.
ఇక్కడేమో వరదరాజ స్వామి వారిని పెట్టారు. ఇక్కడ వచ్చేసే వరదరాజ స్వామి వారు. ఇక్కడేమో పాండురంగ స్వామి వారు. ఇక్కడ పైన చూడండి, పైన కూడా బాగుంది వ్యూ కూడా. ముందుకెళ్దాం, ముందుకెళ్ళి కూడా ఇంకా చూద్దాము. బదరినాథ స్వామి వారు అంటే ఇక్కడ వచ్చేసరికి ఇంకా ముందు రండి, ముందుకెళ్దాం. ఇంకా ఇక్కడ ఏమేమి పెట్టారు చూద్దాం రండి. శ్రీకృష్ణ స్వామి వారు ఇక్కడ వచ్చేసరికి శ్రీకృష్ణుని పెట్టారు. ఇక్కడ కేశవ పెరుమాళ స్వామి వారు. రండి ముందుకెళ్దాం. వ్యూ కూడా బాగుంది. ఇక్కడేమో రామానుజుల స్వామి వారిని పెట్టారు. ఇక్కడ చాలా అంటే చాలా చక్కగా ఉంది. రండి. ఇది అనేది కూడా పేరు వచ్చేసరికి పల్నాటి యాదాద్రి స్వామి వారు అంటారు ఇక్కడ పేరు. Jangamaheswarapuram గ్రామం ఇది. రండి, ఇక్కడ స్వామివారు ఉన్నారు. భూవరాహ స్వామివారు అట ఇక్కడ. ఇక్కడ పెట్టారు కానీ పేరు రాలేదు ఇంకా. చూడండి, ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం అయితే పల్నాడు యాదాద్రి క్షేత్ర వైభవం అని చెప్పని వైభవం గురించి రాశారు. ఇక్కడ వైభవం గురించి రాశారు చూడండి. అదని ముందుకెళ్దాం మనం. అక్కడ నుంచి పైనుంచి video తీద్దాం ఒకసారి స్వామివారిని. రండి. చుట్టుపక్కల వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. అదేమో స్వామివారి గుడి పైన మొత్తం అలా ఉంది చూడండి. పైకి వచ్చి video తీస్తున్నాం. చుట్టుపక్కల కూడా వాతావరణం చాలా అంటే చాలా బాగుంది చూడండి. పైన నరసింహస్వామి వారిని విగ్రహం పద్ధతి భలే పెట్టారు. పైన కూడా చూడండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. కింద నుండి పైనుండి తీస్తున్నాము. వ్యూ బాగుంది. చుట్టుపక్కల కూడా చాలా వాతావరణం కూడా చాలా బాగుంది. చెట్లు పొలాలు అన్నీ ఉన్నాయి చుట్టుపక్కల.